నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. లిక్కర్ స్కామ్ సంబంధించి వైసీపీ నేతలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే chevireddy bhaskar reddy జైలు బయటే వీరంగం సృష్టిస్తున్నాడు పోలీసుల మీద. అయితే ఆయన అనుచరులు కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. అయితే ఇక కొత్త కొత్త పేర్లు అయితే వెలుగులోకి వస్తున్నాయి. ఇక ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్ సంబంధించి ఇలాంటివన్నీ తెలుసుకునే ముందు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయం మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, లిక్కర్ స్కామ్ సంబంధించి అనేక మలుపులు తిరుగుతుంది, కొత్త కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తున్నాయి సార్. అసలు ఈ ముడుపులన్నీ ఎటు ఏం చెప్తారు సార్ దీని మీద?
ఇక్కడ ఇది చాలా ఓపెన్ సీక్రెట్ అండి. ఇది లిక్కర్ స్కామ్ అనేటువంటిది దాన్ని న్యాయస్థానాల్లో న్యాయ వ్యవస్థ ముందు దోషిగా నిలబెట్టడం కోసం ఖచ్చితంగా ఆధారాలు కావాలి. ఎందుకంటే మన చట్టంలో మన చట్టం ఎంత కఠినంగా ఉంటుందో కొన్ని వెసులుబాట్లు ఉంటాయి. నిర్దోషులు శిక్ష పడకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ చట్టంలో కొన్ని వెసులుబాట్లు కల్పించారు. దాన్ని ఈ అక్రమార్కులు ఏం చేస్తారంటే వాళ్ళకి అనుకూలంగా వాడుకుంటూ ఉంటారు. అందులో జగన్మోహన్ రెడ్డి పిహెచ్డి చేసేసాడు. ఇంక అందులో అతను అతను తెలిసినట్టుగా అతను ముందు కొమ్ములు తిరిగిన లాయర్లు గట్టా పనిచేయరు, మిగతా బుర్ర ఉండదు. కానీ ఇందులో మాత్రం అతను ఏం చేస్తారంటే సపోజు వ్యవస్థలో అతనికి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, తప్పులు చేస్తాడు, అన్యాయంగా దోపిడీ చేస్తాడు, అక్రమంగా అరాచకం చేస్తాడు. అది నేను చేయలేదని చెప్తాడు ఫస్ట్ స్టేజ్లో.
అవును.
రెండు, ఎదటాళ్ళ మీద నడతాడు. మూడు, నా మీద అన్యాయంగా ఆరోపించారంటాడు. నాలుగో స్టేజ్లోకి వచ్చేటప్పటికి ఈ చ ఈ వ్యవస్థలను మేనేజ్ చేయడం మొదలు పెడతాడు. కాలాతీతం చేస్తాడు, ఎక్కువగా జాగు జరిగేలా చూసుకుంటాడు. అంటే ఆ సాంద్రత, ఆ కేసు తాలూకు ఇంటెన్సిటీని దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తాడు, ఆ ఒత్తిడి తగ్గిపోయేలా చేస్తాడు. అలాగా అతను ఆ step by step step by step చేసుకుంటూ అవుతాడు. చివరికి విచారణకు వచ్చిన తర్వాత ఆ వ్యవస్థలోని ముఖ్యమైన వాళ్ళు సెలవులు పెట్టి వెళ్ళిపోవడము, ట్రాన్స్ఫర్ అయిపోవటము ఇలాంటివి జరిగేలా చూసుకుంటాడు. మళ్ళీ రెడ్డి వచ్చి మొదలాడినట్టు మళ్ళీ మొదల నుంచి మొదలెట్లా చూసుకుంటాడు. ఇలాగా మ్యాక్సిమం అతను చేసిన తప్పులకి శిక్ష పడాల్సిన సమయం అనేటువంటిది శిక్ష వేయటానికి విచారణకే అవకాశం లేకుండా మ్యాక్సిమం కాలాతీతం చేస్తాడు. ఇది అతను మోడస్ ఆపరండి. ఇప్పుడు మీకు ఈ లిక్కర్ స్కామ్ ఉంది. లిక్కర్ స్కామ్ ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఖచ్చితంగా అతనే చేశాడు. వేరే వాళ్ళు చేస్తే ఊరుకుంటాడు అతను? అంటే పర్లేదు దుబాయ్ అంటాడా ఎదటోళ్ళని? అతనే చేశాడు. వీళ్ళందరూ కూడా అతని కోసమే చేశారు. అది స్పష్టం, అందరికీ తెలుసు, దర్యాప్తు చేసేవాళ్ళకి తెలుసు, ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి కూడా నా అతనిదే కాబట్టి అతనికి తెలుసు, ప్రతిపక్షానికి తెలుసు, న్యాయ వ్యవస్థ కూడా తెలుసు. కానీ అది ఒక రూల్, చట్టం, దాని ప్రకారమే వెళ్ళాలి. ఆ దర్యాప్తు చేస్తారు, సాక్ష్యాధారాలు కావాలి. అయినా సరే నేను కాదంటాడు, నువ్వేరా బాబు నిరూపించాలి. అసలు ఈ దర్యాప్తు సంస్థలు మనం తిడతాం కానీ వాళ్ళు చాలా కష్టం అండి. కొంతమంది ఇవన్నీ పడలేక ఎందుకు వచ్చిన గోళను వదిలేస్తారు. కందకలేని దురద కత్తిపెట్టేందుకు వాళ్ళు ప్రజలే శిక్షించాలి తప్ప మనం ఏం చేయలేం అని వాళ్ళకి ఇచ్చింది ఏదో పుచ్చుకుని నోరు మూసి ఊరుకుంటారు కొంతమంది. కొంతమంది దాన్ని ఎలాగన్నా ప్రిస్టేజ్గా తీసుకుంటారు. వాళ్ళు ఈగో అంటే ఇక్కడ రెండు రకాలు. ఒకటి విద్యుక్త ధర్మం, తన డ్యూటీ తాను చేయాలనుకోవడం ఒకటి, చట్టాన్ని, న్యాయాన్ని, ధర్మాన్ని, రాజ్యాంగాన్ని కాపాడాలనుకోవడం చాలా తక్కువ మంది ఉంటారు. ఇదివరకు వాళ్ళు ఎక్కువ మంది ఉండేవారు, ఇప్పుడు కూడా ఉంటారు. వాళ్ళు తక్కువ మంది ట్వంటీ పర్సెంట్ ఉంటారు. మిగతా వాళ్ళు థర్టీ పర్సెంట్ మనకి ఎందుకురా గొడవ, మన పని అయిపోతే పోదాం ఇంటికి అన్నట్టుగా ఉంటారు. ఇంకో థర్టీ పర్సెంట్ ఏంటంటే ఏదైనా ఎత్తే పుచ్చుకుని మనకి ఎంచుకొచ్చిన గొడవ నోరు మూసుకుంటారు. ఓ ట్వంటీ పర్సెంట్ అయితే పెంటగోళ మనకి ఎందుకని చెప్పేసి ఆడేవిపోతారు. ఇలా ఉంది పరిస్థితి, వాతావరణం. దీంట్లో ఇప్పుడున్న ప్రభుత్వాలు దాని మీద ఎక్కువగా సీరియస్గా దృష్టి పెడితే ఆ ట్వంటీ పర్సెంట్ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించాలనుకున్న వాళ్ళతో పాటు ఇది చేయకపోతే మనం దెబ్బ అయిపోతామేమో ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ చేస్తారు. ఒక యాభై శాతం అయితే యాభై శాతం వాళ్ళకే అనుకూలంగా ఉంటారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో చాలా అతి కష్టం వీటిని ప్రూవ్ చేయటం. జనాల్లో తెలుస్తుంది, నానుతుంది, వీడు దొంగోడు రా అని తెలుస్తాడు. చివరికి వచ్చినోడికి అది ఎప్పుడైతే రుజువు అవ్వలేదో, నీకు ఎవడు చెప్పాడు నేను దొంగతనం చేసినట్టు, ఓ పక్కన ఆడు దొంగిలించిన సొమ్ము ఇప్పుడు మీ జేబు కొట్టేసాడు, మీ పరసాడు జేబులోనే ఉంటుంది, మీ వాచి మీ వస్తువులు దొబ్బేసాడు, అవన్నీ వాళ్ళు అలంకరించి తిరుగుతూ ఉంటాడు. అయినా సరే మీరు అంటానికి ఆధారం ఉండదు. ఇప్పుడు అదే జరుగుతుంది. ప్రజల సొమ్ము అనేక రూపాల్లో అనేక స్కీముల పేరిట స్కాములు చేసి దొబ్బేశాడు. అందులో ఒక ఒకటి మద్యం స్కామ్. అంటే అతను చేసిన అనేక స్కాముల్లో మద్యం స్కామ్ ఒకటి. దాని తాలూకు ఫ్రూట్, ఆ లిక్విడ్, ఆ డబ్బు అంతా అతని దగ్గర ఉంది. రకరకాల మార్గాల్లో విదేశాలకు పంపించాడు. ఈ దేశంలో కూడా అనేక చోట్ల దాశారు. మన రాష్ట్రంలో మూడు ప్రాంతాలను దాశాడు. అలాగే మన దేశంలో అనేక ప్రాంతాల్లో దాచుంటాడు. అంటే అది చిన్న వాల్యూమ్ ఏమో కాదు, వేల కోట్లు కాబట్టి, అంత డబ్బే క్యాషే కాబట్టి అనేక మార్గాల్లో కొంత గోల్డ్ కొన్నారు, కొంత మార్కెట్లో ఇన్వెస్ట్ చేశారు, సినిమాలు తీశారు, వాళ్ళకి వీళ్ళకి పెట్టుబడులు పెట్టారు, రకరకాలు చేసాడు. పైగా ఈ పెయిడ్ ఆర్టిస్టులు కొనుక్కోవడానికి కొంత వాడుతున్నారు. ఎన్ని చేసినా తరగదు అది. ఎంత కొండ, అవినీతి అనకొండ, వాళ్ళు పోగెట్టింది పెద్ద కొండ ఆ డబ్బు.
అవును.
కాబట్టి ఇది అన్నీ తెలిసినా సరే దాని ప్రకారం ఇప్పుడు మ్యాథమెటిక్స్లో ఒక ఎనాలిసిస్ అని ఒక సబ్జెక్ట్ ఉంటుంది. అందులో ఆన్సర్ ముందే ఇచ్చేస్తారు, ఒక థీరం, ఒక సిద్ధాంతం, దానికి ముందే దాని సొల్యూషన్తో సహా ఇచ్చేస్తారు. అది ఎలా వచ్చిందో చెప్పాలి, డెరైవ్ చేయమంటారు. ఆ డెరివేషన్లో ఉన్నారు ఇప్పుడు వీళ్ళంతా. డెరైవ్ చేయడానికి ఆ సాక్ష్యాధారాలు సేకరించి ఇటు వీళ్ళు ఏమనుకున్నారంటే వాళ్ళ ఎత్తుగడ చాలా మంచిది అంటే వాళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే పెర్ఫెక్ట్ ప్లానింగ్ చేశారు. ఇది ప్రభుత్వమే, ప్రభుత్వం ఈ మద్యం షాపులు నిర్వహించి ప్రభుత్వమే అమ్మింది కాబట్టి దీన్ని వేరే వాడు వేలెత్తి చూపించడానికి లేకుండా ప్రాథమికంగా దాని గురించి మాట్లాడడానికి ఉండదు. గవర్నమెంట్ అమ్మింది, అమ్మింది ఏనో అంటే గవర్నమెంట్ సంబంధం, లాభం వస్తే గవర్నమెంట్కి వస్తుంది, నష్టం వస్తే గవర్నమెంట్కి వస్తుంది.
అవును,
కాబట్టి దీని గురించి నువ్వేమంటావు, ప్రభుత్వం అమ్మిన దాంట్లో అవినీతి ఎందుకుంటుంది అని చెప్తారు. అదే మాట్లాడుతున్నారు వాళ్ళు. నైంటీ పర్సెంట్ వాళ్ళు దొబ్బేసి టెన్ పర్సెంట్ అమ్మినా కానీ వాళ్ళు చూపించినంత నోరు మూసుకుని వినాలందరూ. వాళ్ళు ఎంత తెలివైన దొంగ అయినా ఎక్కడో చోట తప్పు చేస్తాడు, చిన్నదన్నా సరే క్లూ విడిచిపెట్టి వెళ్తాడు. అది రూలు, నేరశాస్త్రంలో అదొక శాపం ఉంది నేరస్తులకి. కాబట్టి వీళ్ళు ఆ ఖాళీ బాటిల్స్ విషయంలో దొరికారు. ఈ డబ్బులు అటు ఇటు రవాణా చేసేటప్పుడు ఆ గూగుల్ టేక్ సాంకేతికంగా అభివృద్ధి చెందింది కదా,
చెక్ పోస్టులు కూడా ఖాళీ చేసి పంపించారు.
దానివల్ల ఎక్కడికక్కడ దొరికారు వాళ్ళు. ఈ ఫోన్ సంభాషణలో ఎక్కడ ఏం చేశారని దొరికారు కాబట్టి వాళ్ళు ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. chevireddy bhaskar reddy ముందు వరకు chevireddy bhaskar reddy సీన్లో లేడు, తర్వాత అతను దొరికాడు. అతను ఏం చేసేవాడు, సప్లై కంపెనీ లాగానే, సప్లై కంపెనీ అంటే తెలుసా మీకు, టేబుళ్ళు కుర్చీలు టెంట్లో టెంట్ హౌస్ అలాంటిది పెట్టుకున్నట్టుగా ఉండేవాడు, పైకి కనపడేవాడు అందరికీ. చాలా సౌమ్యుడు, ఎప్పుడు మాల్లో ఉండి ఆ తిరుపతి లడ్డూలు మాత్రం అందరికీ పంచి పెడతా, అతను పెద్ద స్కాములే ఉండవులే అనుకునేలా ఉండేవాడు. కానీ ఎర్రచందనంలో ఉంటాడు, తిరుమల తిరుపతి దేవస్థానం దోపిడీలోనూ అతను ఉంటాడు, మొత్తం దోచేశారు. అక్కడ చిత్తూరు జిల్లాలో తిరుపతి ప్రాంతంలో ఇతను దోపిడీకి దొరకని వస్తువే లేకుండా మొత్తం దోచేశాడు. ఎక్కడ దోచుకునే అవకాశం ఉంటే అక్కడ దోచుకున్నాడు. అది కాకుండా ఈ లిక్కర్ దాంట్లో పూర్తి స్థాయిలో ఇతను కూడా పీస్ వాటా ఉంటుంది, ఇతనికి వచ్చి పొట్లం ఇతనికి వస్తుంది. ఇవన్నీ ముసుగుగా సౌమ్యంగా ఉంటాడు, ఎవరిని తిట్టివాడు కాదు అతను. అదొక అడ్వాంటేజ్ అతనికి, అతని దృష్టిలోకి రాలేదు ఎవరి దృష్టిలోకి. పైగా అతను జగన్మోహన్ రెడ్డి ఈవెంట్లు ఎక్కడున్నా సెట్టింగ్లు అతనిదే, మీటింగ్ పెట్టినా బటన్ నొక్కి కార్యక్రమానికి అన్నట్లకి ఇతను సెట్టింగ్ చేస్తాడు అక్కడంతా. గుడి సెట్టింగ్ వేయడు చూసారా ఒకసారి, గుడి సెట్టింగ్ వేసి లేకపోతే అసెంబ్లీ సెట్టింగ్ ఇలాంటివన్నీ అతనే చేస్తాడు. అది పెట్టుకున్నాడులే ఇందులో ఏమొస్తుంది తింటున్నాడులే అనుకున్నారు తప్ప దీని ముసుగులో విపరీతమైన దోపిడీ చేశాడు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు, ముఖ్యుడు, ఈ లావాదేవీలు నిర్వర్తించే వ్యక్తి. కాబట్టి అతను నా దాకా రాదు అనుకున్నాడు. అతను ఠాక్మని పడ్డాడు. ఏంటి అతని దాకా నిజంగా వెళ్ళలేదు వీళ్ళు.
అతనే కొలంబో గట్టా పోదామని చూసాడు, అక్కడ దొరికేసాడు. ఇప్పుడు అసలు కొలంబోకి వీళ్ళకి సంబంధం ఏంటనేటువంటి కూడా చూడాలి. అంటే ఓన్లీ ప్యాకాడ్ అక్కడ కాసినోలు ఉంటాయి, ఆ క్యాసినోలకి వెళ్తున్నారా, లేకపోతే ఎంజాయ్మెంట్కి వెళ్తున్నారా, సైట్ సీయింగ్కి వెళ్తున్నారా, విశ్రాంతికి వెళ్తున్నారా, లేకపోతే అక్కడి నుంచి వేరే చోట లావాదేవీలు చేసుకోవడానికి వెళ్తున్నారా. ఈ డా వీళ్ళు వెళ్తారు మాఫియా, అంతర్జాతీయ మాఫియా డాన్లు కూడా అక్కడికి వచ్చి కలుసుకుని ఈ డబ్బు లావాదేవీలు ఎలా పంపించాలి, మాకు షిప్ ఉంటుంది అక్కడ, మా కాకినాడ నుంచి పంపిస్తాం, మీరు అక్కడ రిసీవ్ చేసుకుని దీన్ని ఎక్కడ చేయాలి, ఇలాంటి మీటింగుల కోసం వెళ్తున్నాడు అనేటువంటిది ఇవన్నీ తీయాలి.
అవును.
ఎందుకంటే వీళ్ళ స్థాయి పదమూడు జిల్లాలు, పాత పదమూడు జిల్లాలు ఆంధ్రప్రదేశ్ దగ్గర ఆగలేదండి. వీళ్ళు అంతర్జాతీయంగా విస్తరించారు. వీళ్ళు అంతర్జాతీయంగా ఒక పది మంది ఉన్నారనుకోండి డాన్లు, ఆయుధాల సప్ల సప్లయర్సు, లేదా drug trafficking, human trafficking, women trafficking, ఇలా కొన్ని ఒక మాఫియాలు ఉంటాయి. వాళ్ళ సరసన చేరారు వీళ్ళు. వాళ్ళతో పాటు వాళ్ళందరూ మీటింగ్ పెట్టుకున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న డాన్లు. వీళ్ళు కూడా ఎవరో ఒకళ్ళు వెళ్తారు వీళ్ళ తరపుని. దానివల్ల కూడా కొన్ని థ్రెట్స్ ఉన్నాయి వీళ్ళకి. అందుకనే జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రాలో ఇతన్ని త్రె ఇతన్ని ఇబ్బంది పెట్టి కూడా ఎవడుంటాడండి, ఇతని వల్లే ప్రమాదం కానీ అందరికీ.
అవును.
ఆ సెక్యూరిటీ అడిగేది కూడా అందుకనే వాళ్ళ గురించే. వాళ్ళ ఇప్పుడు వాళ్ళందరూ సినిమాలో గట్రా చూస్తారు కదా, అందరూ కూర్చుంటారు, ఇంటర్నేషనల్ డాన్స్ అందరూ హెలికాప్టర్లు గట్రా దిగేసి కూర్చుని వాళ్ళు సూట్లు గీట్లు వేసుకుని జుట్లు ఇలా వేసుకుని ఉంటారు. వీళ్ళు అలాగ ఉండరు, ఇలా ఎర్రిమోఖం వేసుకుని ఉంటారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు సూట్లు వేసుకెళ్తారు అనుకోండి, అది వేరే కదా. ఇది పరిస్థితి.
అవును.
కాబట్టి ఇప్పుడు చెవిరెడ్డి కొడుకు, అప్పుడు పిఎల్ పిఎల్ గట్రా దొరికారు. వాళ్ళు అక్కడ దొరికారు, అక్కడెక్కడో దొరికారు పోయి, ఏంటండి నేపాల్లో దొరికారు అంటున్నారు. కాబట్టి వీళ్ళు అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు. పోనీ డబ్బులు దొబ్బేస్తే దొబ్బేశారు, నీకు ఎలాగ దోచుకుంటున్నారు, నువ్వు వాళ్ళ ఆపలేం మనం. ఇప్పుడు తిట్టే నోరు, తిరిగే కాలు ఊరికే ఉండవు. అలాగే చేతి వాటం ఉన్నవాడు కూడా నువ్వు ఎంత జాగ్రత్తలో పెట్టినా పోతా పోతా టేబుల్ మీద ఉన్న పేపర్ వెయిట్ కూడా జలేసిపోతాడు.
అవును.
మనం ఏం చేయలేం. ఆ అలవాటు, దొంగతనం అలవాటు ఉన్నవాడు. ఇప్పుడు ఏదైనా షాపింగ్ మాల్లో వెళ్ళారు, ఇప్పుడంటే సీసీ కెమెరాలు అవి వచ్చేసి అంత నిఘా వచ్చింది కాబట్టి ఆగుతున్నారు, కానీ అయినా సరే దొబ్బేస్తున్నారు. పోతా పోతా రెండు చాక్లెట్లను జైలేసిపోతారు. అది ఒక వ్యాధి దొంగతనం. ఇది పా ముదిరిపోయిన వ్యాధి, ఇంటెన్షనల్ క్రైమ్. అంటే వాళ్ళు విల్ఫుల్ క్రైమ్ చేస్తారు, విల్ఫుల్గా ఉద్దేశపూర్వకంగా వాళ్ళు చేస్తారు. ఈ దోపిడీ అనేటువంటిది వాళ్ళకి ఒకవేళ దోపిడీ చేయకుండా ఉండలేరు వాళ్ళు.
అవును.
ఆ సంపద మనం అనుకుంటాం, ఏం చేసుకుంటాడు రా రోజుకి, నువ్వు ఎంత ఖర్చు పెట్టగలవు, నువ్వు ఎంత తినగలవు, నువ్వు మ్యాక్సిమం ఎంత ఖర్చు పెట్టగలవు రోజుకి. ఎవడన్నా ఒక్కొక్క రేంజ్ని బట్టి ఒక కొంత బాగా రేంజ్కి ఉన్నవాడు ఇంకా కొంచెం అయినా సరే దా దాన్ని లక్ష రెట్లు స్థాయి డబ్బు సంపాదించేస్తే ఏం చేసుకుంటాడు?
ఈయన కాసిన నక్కల పాలు చేయడం ఎవడో ఒకడు అనుభవిస్తాడు దాన్ని. వీళ్ళైతే అనుభవించలేడు, మనశ్శాంతి లేదు, రాజకీయం ఎంతో రాజకీయంలో ఉన్నాడు, జనం దగ్గరికి వెళ్ళాలి, నీకు ఇష్టం ఉన్న లేకపోతే నటించాలి జనాలకు అనుకూలంగానే, నువ్వు తొక్కేసుకెళ్ళిపోయినా కానీ నాకు ఆరు కాదని అబద్ధం ఆడాలి, పొరపాటుని నూరు కోట్లు తిన్న రాబందో గాలివానికి పడిపోయినట్టు ఎక్కడో చోట దొరికేస్తాం, సప్త సముద్రాలు ఇదినట్టు మురికల్లో పడిపోతాడు. ఏంటండి ఇప్పుడు జ chevireddy bhaskar reddy ఇన్ని స్కీములు స్కాములు చేసినా ఎయిర్పోర్ట్లో దొరికాడు శ్రీలంక వెళ్దాం అనుకుంటే. అలాగా దీనివల్ల వాళ్ళు ఆలోచించుకోవాలి ఒకసారి ఈ స్కాములు చేసే వాళ్ళు వాళ్ళని. ఇవి ఎంతవరకు ఒక స్టేజ్ దాటి నువ్వు చేయలేదనుకో నువ్వు దొరకవు కూడా, సేఫ్గా ఉంటావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక స్టేజ్ దాటి వరకు సంపాదించుకుని నీకు వద్దురా బాబు అనుకున్నాడు అనుకున్నా దొరకడు. నీకు ఆడికి ఎప్పుడైతే అత్యాస ఇంకా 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 వేల లక్షల కోట్లు పోగెడదాం అనుకున్నప్పుడు నువ్వు ఖచ్చితంగా దొరుకుతావు. ఇప్పుడు మీరు ఒక ఇంట్లో, ఇప్పుడు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఉదాహరణ. కుందన్ బాగ్లో ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఒక ఇల్లు ఉండేది, ఇండిపెండెంట్ హౌస్. దాని నిండా పిచ్చి మొక్కలు అవి మొలిచి ఉండి కాపురం ఉండేవారు, తల్లి కూతుళ్ళు ఉండేవారు. అది కుందన్ బాగ్ అంటే ఇప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ క్వార్టర్స్ ఉన్నాయి, వీళ్ళందరూ ఆ ఏరియా అన్నమాట. అక్కడ ఆ తల్లి కూతుళ్ళు ఏం చేసేవారంటే రాత్రుళ్ళు కొవ్వొత్తులట్టుకుని ఇంటి చుట్టూరు తిరగడం, సడన్గా వెర్రి కేకలేయటం చేసేవారు. ఆ దారంపుడు వెళ్ళి వాళ్ళు బాబోయ్ అని పోయేవారు. అది ఏదో హంటెడ్ హౌస్ లాగా వాళ్ళకి భయం వేసేది అందరికీ. వాళ్ళ పిచ్చోళ్ళు మొత్తం మతి భ్రమించింది, ఏదో మొత్తం మీద ఉంది తేడా. అయితే ఒకనాడు ఒక దొంగతనం జరిగింది. ఒకరిని పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. పట్టుకుంటే నువ్వు దొంగతనం ఎక్కడ చేసావురా అంటే పలానా ఇంట్లో చేశాను అన్నాడు. ఏంట్రా బాబు అని వెళ్తే ఆ ఇంట్లో శవాలు పడి ఉన్నాయి. వీళ్ళ అప్పటికే చచ్చిపోయి ఉన్నారు, ఇప్పటికో ఎప్పుడో చచ్చిపోయి ఉన్నారు. ఆ ఇంట్లో వీడు ఆ పోలీసు వాళ్ళు గుండె జారిపోయింది, ఏంట్రా బాబు ఇంట్లో వాళ్ళు వాళ్ళు బిత్తరపోయారు. నువ్వు ఇంట్లో నువ్వు మూడు సార్లు చేసి ఉంటాడు ఆ ఇంట్లో. ఆ శవాలు అలా ఉండగా మొదటిసారి ఇంట్లోకి వెళ్ళినప్పుడు దొంగతనంకి వెళ్ళినప్పుడు దొంగతనం చేసుకున్నాడు, వీళ్ళని చూసి ఆడు గుండె జారిపోయి అందరికాడు పట్టుకుని పారిపోయి వచ్చేసాడు. ఆ బంగారం గింగారం డబ్బు అవి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళాడు, ఇంకా శవాలు అలాగే ఉన్నాయి రెండు రోజులకు మూడు రోజులకు, మళ్ళా ఈ శవాలు అలాగే ఉన్నాయి కదా అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ దొప్పుకొచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ తెచ్చు, అప్పుడు దొరికాడు పోలీసు వాళ్ళు. ఆడు మొదటిసారి పట్టుకుని దొప్పుకొచ్చేసినప్పుడు ఇంకా మళ్ళీ ఆ జోలికి వెళ్ళకుండా బాబు శవాలు ఉండేది బాబు ఆ ఇంట్లోకి ఎందుకుని చిన్న గొడవ అంటే దొరకడం, అదో మిస్టరీగా ఉండిపోను. పోలీసులు కూడా తెలిసినట్టు చాలా టైం పట్టును. ఆ స్మెల్ వచ్చేసి ఆ చుట్టుపక్కల కంప్లైంట్ ఇస్తే అప్పుడు ఎప్పటికో తెలిసిన అందరికీ. ఎందుకంటే ఎవరితోటి సంబంధం లేవు వాళ్ళకి, పాల వాళ్ళతోటి కూరగాయల వాళ్ళతోటి ఏదైనా ఉంటే కూడా వీళ్ళే తీసుకుని అక్కడ నుంచి బయట పంపేయడంతో అటాచ్మెంట్ లేదు కాబట్టి బయట జనాలు తెలిసినట్టు చాలా సమయం పట్టింది, వీడు కూడా దొరకపోయేవాడు. కాబట్టి జగన్ కూడా ఆ దొబ్బేసిన డబ్బులతో తృప్తిపడి ఉంటే అతని మీద ఇంత పెంట రాపోను. ప్రతిరోజు ఇదే పని చేయటం వలన ఎక్కడో చోట దొరుకుతాం. అతనే కాకుండా అతను చూసి వాళ్ళ పార్టీ వాళ్ళు అందరూ మొదలెట్టారు. రోజా, పెద్దిరెడ్డి వీళ్ళందరికీ కొంచెం కొంచెం అలవాట్లు ఉంటాయి. రాజ రాజకీయ నాయకుల ఏ పార్టీలో వాళ్ళకైనా రాజకీయ నాయకులకి ఎంతో కొంత లాగుదాం అనుకుంటారు ఏదో రూపంలో.
అవును,
ప్రభుత్వ సొమ్ముని, ప్రజల సొమ్ముని కాంట్రాక్టుల రూపంలోనూ, కొండలు తవ్వుకునే రూపంలోనూ, మైనింగ్ రూపంలోనూ, ఇసుక రూపంలోనూ, మద్యం రూపంలోనూ ఏదో రూపంలో వాళ్ళు ఎంతో కొంత అక్రమంగా అన్యాయంగా సంపాదిస్తారు. కొంతమంది ఏంటంటే అది అన్యాయమైన అవినీతి అయినా సరే ఇతరులకు హాని కలగకుండా తీసుకునేది కొంత ఉంటుంది, ఇతరుల కడుపు కొట్టుకు తీసుకునేది కొంత ఉంటుంది, ఇతరుల ప్రాణాలతో సహా సర్వనాశనం చేసి తీసుకునే రకాలు, ఇలా మూడు నాలుగు రకాలు ఉంటాయి. అందులో కొంతమంది ఏంటంటే ఇతరులకు పెద్ద హాని జరగకుండా తీసుకునేది అనమాట. సపోజ్ నువ్వు ఒక పది రూపాయలు నీ దగ్గర తీసుకుంటే నీకు నష్టం లేదు, నీ దగ్గర ప పది లక్షల రూపాయలు లాగేస్తే నీకు నష్టం కదా, నువ్వు తట్టుకోలేవు.
నష్టమే కదా సార్.
పది రూపాయలు నీకు లెక్కలేదు, పది రూపాయలు నీ దగ్గర అన్యాయంగా తీసుకున్నాను అనుకో నేను, నీకు నష్టం కాదు, అది తప్పే. కానీ పదైనా పది లక్షలైనా తప్పు తప్పే. కానీ పది రూపాయలు నీ దగ్గర తీసుకోవడం వల్ల నీకేం నష్టం జరగదు. కానీ పది లక్షల్లో లక్ష రూపాయలు నీ దగ్గర లాగేస్తే నీ నీ పర్సులో లాగేసుకున్నాను అనుకో, నీకు నష్టం కదా, నువ్వు చాలా కష్టపడిపోతావు. అది తేడా. వెళ్ళాం జగన్మోహన్ రెడ్డికి అంతులేదు దాహం. కానీ ఈ చట్టం పెర్ఫెక్ట్గా పనిచేస్తే, దాన్ని అమలు చేసేవాళ్ళు, ఈ దర్యాప్తు చేసేవాళ్ళు పెర్ఫెక్ట్గా చేస్తే కనుక, తీర్పులు ఇచ్చేవాళ్ళు కూడా పెర్ఫెక్ట్గా వర్కౌట్ చేస్తే దీన్ని న్యాయాన్ని న్యాయంగా, ధర్మంగా, న్యాయము ధర్మము చట్టం మూడు చూడాలి వాళ్ళు. చట్టాన్ని ఒకటి దాన్ని చూసినా న్యాయం జరగదు, న్యాయము చట్టము రెండు కలిపి చూసినా ధర్మం జరగదు. ఈ మూడు ఆలోచిస్తే కనుక వీళ్ళు ఖచ్చితంగా బయట ఉండడానికి అర్హత ఉండదు, బయట ఉండరు వీళ్ళు ఎవరు. ఇది జరగబోయేది.
మరి కొత్త పేర్లు వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్? ఇప్పటికే కొత్త కొత్త పేర్లు వెలుగులోకి వస్తున్నాయి, ఇంకా వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు?
కొత్త పేర్లు మన మనకేం కొత్త పేర్లు కదా, అవి ఎవడెవడున్నాడో మనకు తెలుసు. చట్టానికి దర్యాప్తులు కొత్త కొత్త పేర్లు కనపడతాయి తప్ప జగన్ అనేటువంటి వాడు అల్టిమేట్. అతను అతని దగ్గర కొంతమంది పని చేస్తున్నారు, వాళ్ళే ఉంటారు అక్కడ ఉన్నవాళ్ళు. వాళ్ళు ఎవరికి కొత్త పేర్లు కదా, అవి అధికారులు కొత్త పేర్ల కింద కనిపిస్తాయి అంతే.
మరి ఈ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారు జగన్మోహన్ రెడ్డి?
ఖచ్చితంగా అవకాశం ఉన్నటువంటి అవి తీరాలి. ఇదంతా కూడా మాఫియా కింద తయారైంది. మాఫియాని ఎదుర్కోవాలంటే వీళ్ళు మాఫియా కింద ఉండాలి.
Thank you sir.